డైలీ ప్రాసెస్లో చేసే ఆమ్లెట్ని తిని తిని విసుగొచ్చి ఆమ్లెట్ చేయాలంటేనే విసుగొస్తుందా? ఆగండి ఆగండి, ఈ టైప్లో ఆమ్లెట్ చేయండి. ఎటువంటి ఎక్స్ట్రా కర్రీస్ కానీ రసం కానీ లేకుండా ఈ ఒక్క ఆమ్లెట్తోనే మొత్తం అన్నమంతా ముద్ద కూడా మిగల్చకుండా ఆస్వాదిస్తూ తినేయొచ్చు. ఫుల్ గ్రేవీతో పక్కింటి వాళ్ళు పక్కింట్లో ఫంక్షన్ జరుగుతుందా అనే డౌట్ పడేలా టేస్ట్తో ఈ ఆమ్లెట్ రెడీ చేసేయొచ్చండి. దీనికోసం 3 గుడ్లు తీసుకున్నాను. ఇందులో 2 పచ్చిమిర్చి గుండగా తరిగి వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర, అలాగే కాస్త సాల్ట్, ఎక్కువ వేయకూడదు. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్లో ఆమ్లెట్ చేస్తే ఆమ్లెట్టా వద్దు అనేవాళ్ళు నాకు ఆమ్లెట్ చేసి పెట్టవా అని అడుగుతారండి. మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా ఖచ్చితంగా వాళ్ళ కాంప్లిమెంట్స్ అయితే మనకు వస్తాయి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడవనిచ్చి మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కరివేపాకు, ఒక ఉల్లిపాయ గుండుగా తరుక్కుని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి. ఇలా వేయటం వలన ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకున్నది వేయాలి. గరం మసాలా, సాల్టు, కారం, పసుపు, జీలకర్ర వేస్తున్నానండి. ఇలా వేసాక ఎక్కువ టైం ఉంచకూడదు, మాడిపోతుంది కాబట్టి. ఆల్రెడీ ఎగ్ ఆమ్లెట్ కోసం ప్రిపేర్ చేసినప్పుడు సాల్ట్, కారం అది వేసాం కదా, ఇక్కడ కూడా రెండు సమానంగా సరిపోయేలా వేయాలి మన ఎగ్స్ క్వాంటిటీకి తగినట్టు. సో ఇందులోనే కొత్తిమీర కూడా గుండెగా తరుక్కుని వేసాక మంట లోలో మాత్రమే ఉండాలి. ఆల్రెడీ కలుపుకున్న ఎగ్ ఆమ్లెట్ బ్యాటర్ని ఇందులో స్లోగా వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉంచాలండి. ఇలా ఉంచిన తర్వాత మూత తీసి రెండో వైపుకు తిప్పి 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆమ్లెట్ చక్కగా ఉడికిపోతుంది. మసాలా కూడా ఇందులో యాడ్ చేసాం కాబట్టి గుమగుమలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి. నాకు ఈ స్మెల్ చూస్తేనే తినేయాలి అనిపిస్తుంది. సో ఈ ఆమ్లెట్తో మనం పక్కన ఎటువంటి గ్రేవీ కర్రీస్ లేకుండా సింపుల్గా అన్నమంతా కలుపుకొని తినేయొచ్చు. ఆమ్లెట్ వద్దన్న మా వారు కూడా ఈ ఆమ్లెట్ చేసి పెడితే చాలా బాగుంది అని కాంప్లిమెంట్ ఇచ్చారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేస్తూ ఫ్రెండ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి.